ఒకటవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
ఈ దాసిని
ఈ దాసిని,
దీని కుమారుని వెళ్ళగొట్టుము
ఈ దాసి కుమారుణ్ణి వెళ్ళగొట్టుము.
వెళ్ళగొట్టుము ఈ దాసి కుమారుడు
ఈ దాసి కుమారుడు
నా కుమారుడైన ఇస్సాకుతో
నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు.
వారసుడై ఉండడని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఈ దాసిని వెళ్ళగొట్టుము. గుర్తుపెట్టుకోండి, తెరహు చనిపోయినందుకు అబ్రహాము ఏమైనా ఏడ్చి ఉండొచ్చు. లోతు వెళ్ళిపోతున్నప్పుడు కూడా కాస్త బాధపడితే పడుండొచ్చు, పడతాడు. ఎందుకంటే లోతు విషయంలో చాలా భారం కలిగిన వాడు అబ్రహాము. అందుకనే సొదొమ గొమొర్రా నాశనం అవుతున్నప్పుడు లోతు గురించి, లోతు కుటుంబం కొరకు విజ్ఞాపన చేసినటువంటి ఒక గొప్ప విజ్ఞాపనకర్త ఎవరు? అబ్రహాము. అలాగే ఇస్మాయేలును పంపించేటప్పుడు కూడా కొంత బాధపడ్డాడు, అయ్యో అని. ఇప్పుడు హాగరును పంపించేటప్పుడు కూడా బాధపడ్డా లేదా? హాగరును పంపించేటప్పుడు కూడా బాధపడ్డాడు. స్తోత్రం కలిగిన కానీ హల్లెలూయా, హల్లెలూయా. అయితే లోతు గురించి లోతు గురించినటువంటి విచారం పరిశుద్ధ గ్రంథంలో వెల్లడి చేయబడలా. తెరహును గూర్చినటువంటి విచారం పరిశుద్ధ గ్రంథంలో వెల్లడి చేయబడలా. కానీ ఇస్మాయేలు హాగరును గూర్చినటువంటి విచారం, ఇస్మాయేలు హాగరును గూర్చినటువంటి బాధ పరిశుద్ధ గ్రంథంలో వెల్లడి చేయబడింది. అవునా కాదా? అవునా? చెప్పండి. కొన్ని కొన్ని సార్లు చెప్పండి, కొన్ని కొన్ని సార్లు మనకు చాలా ప్రీతికరముగా, ప్రయోజనకరముగా, చెప్పండమ్మా, ప్రీతికరముగా, ప్రయోజనకరముగా, లాభదాయకంగా, గౌరవప్రదంగా ఉన్నట్టు ఉండి కనిపించే వాటిని వదులుకోవడానికి కాస్త ఇబ్బంది అయినా కానీ దేవుడు చెప్పినప్పుడు విడిచిపెట్టేయాల. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదా? హాగరు హాగరు అబ్రహాముకి కాస్త ప్రయోజనకరమైన వ్యక్తిగానే ఉంది.
అవునా? అబ్రహాము గుడ్డుమోతోడు కాదు అని అనిపించకుండా అబ్రహాములో పురుషతత్వం చనిపోలేదు, అబ్రహాము సత్తువు కలిగిన వాడు అని అబ్రహాము యొక్క స్థితిని స్థిరపరచుటకు హాగరు, హాగరుకు పుట్టినటువంటి బిడ్డ, వీరిద్దరూ కూడా అబ్రహాముకి కాస్త ప్రయోజనకరమైన వారుగా కనబడతా ఉన్నారు. అందుకనే వాళ్ళిద్దరిని పంపివేయమన్నప్పుడు, వాళ్ళిద్దరిని విడిచిపెట్టి ఇంటిలో నుంచి గెంటి వేయమన్నప్పుడు ఖచ్చితంగా అబ్రహాము కన్నీళ్లు పెట్టుకున్నట్లుగా, అబ్రహాము బాధపడినట్లుగా, అబ్రహాము ఏడ్చినట్లుగా మనకు కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కానీ ఈ పూట నీకు వెల్లడి చేయబడుతున్నటువంటి ప్రత్యక్షత ఏంటంటే, నీకు లాభదాయకంగా, ప్రయోజనకరముగా, లేదంటే ఏదైనా నీకు ఉపయోగకరంగా ఉన్నప్పటికీ కూడా దానిని గనక దేవుడు నీ యొద్ద నుండి తీసివేసై అని చెబితే ఖచ్చితంగా అది నీకు ఎంత లాభదాయకమైనదైనా, ఎంత ఉపయోగకరమైనదైనా, ఎంత పనికొచ్చేదైనా, అది నీకు ఎంత ఆనందాన్ని ఇచ్చేదైనా దానిని నువ్వు విడిచిపెట్టాల్సిందే. ఎంతమంది అంగీకరిస్తారు ఈ మాటతో? మీ అంగీకారం అంగీకరించబడుగా. హల్లెలూయా. అంగీకరించక తప్పదు. ఇప్పుడు అదేంటండి, ఆమె వల్ల సంతానం కలగలేదు, ఈమె వల్ల సంతానం కలిగింది, తప్పేముంది? గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కదా. హాగరుకు మాత్రం దేవుడు ఇవ్వలేదా బహుమానం? హాగరుకు గర్భఫలం ఇచ్చిన వాడు దేవుడు కాదా? దేవుడే కదా ఇచ్చాడు. మనకు మనకు కొన్ని కొన్ని విషయాలు ఎలాగుంటుందంటే, ఇదేంటి అయ్యగారు దీన్ని వదిలేయమంటున్నారేంటి, అయ్యగారు ఇది మానేయమంటున్నారేంటి, అయ్యగారు ఇది నీకు ఎంత మాత్రం కాదమ్మా, దీన్ని నేను చెప్తున్నాను విడిచిపెట్టాని, దీన్ని వదిలేయమని చెప్తున్నాడేంటి అయ్యగారు? ఇది నాకు ఎంతో ఎలాగుంది, మేలుకరంగా ఉంది, ప్రయోజనకరంగా ఉంది, ఆనందించని ఆనందాన్ని ఇచ్చేదిలాగా ఉంది, లాభము పొందుకునేదిగా ఉన్నది. దీన్ని వదిలేయమంటున్నాడేంటి, దీన్ని వదిలేయమంటున్నాడేంటి? ఖచ్చితంగా దేవుని యొద్ద నుండి ఒక ఆజ్ఞ, ఒక సెలవు నీకు అనుగ్రహించబడినప్పుడు అది నీకు ఎంత ప్రయోజనకరమైనదైనా, ఎంత ఆనందాన్ని ఇచ్చేదైనా, ఎంత స్వలాభపేక్షను నీకు అనుగ్రహించేదైనా యేసు నామములో దాన్ని నువ్వు విడిచిపెట్టే త్యాగము కలిగిన వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇస్సాకు వలన కలిగినదే నీ సంతానం అనబడుతుంది కాబట్టి, కానీ కానీ హాగరుకి నీకు కలిగినటువంటిది నీ సంతానము అనబడదు అన్నది దేవుని యొక్క సంకల్పము.
అంత ప్రయోజనకరముగా, మేలుకరంగా. ఇప్పుడు చెప్పండి, ఒక మాట చెప్పాలంటే హాగరు అబ్రహాము గుడారంలో ఉండడం వల్ల అబ్రహాము గుడారంలో తన వల్ల ఎన్ని మేలులు ఉంటాయి ఒకసారి చెప్పండి నాకు. ఒకటి, హాగరు బేసికల్ గా ఒక పని మనిషి కాబట్టి ఆ ఇంటి పనంతా ఎవరు చేస్తుంది? హాగరే చేస్తుంది, అవును కదా? బేసికల్ గా మరి ఈమె బిడ్డను కలిగి ఉన్నది, ఆమెకు బిడ్డ లేదు కాబట్టి ఆమె తలంపు కూడా, ఎవరో శారా తలంపు కూడా, హాగరుకు ఏ బిడ్డ అయితే పుడుతుందో ఆ బిడ్డ మన బిడ్డలాగా పెంచుకోవచ్చు, అప్పుడు మన మీద నుండి గొడ్రాలితనం అనేది కొట్టివేయబడుతుంది అన్నది. అంటే ఇప్పుడు హాగరు యొక్క బిడ్డని శారా తన సొంత బిడ్డగా స్వీకరించి ఆ బిడ్డను పెంచుకుంటే ఆమె గొడ్రాలితనం పోకూడదు. అంటే హాగరు వలన శారాకు మేలా కీడా చెప్పండి? మేలు. వెలుచూపుకి కనిపించడానికి హాగరు అబ్రహాముకు గుడానికి గుడారానికి గాని, అబ్రహాముకు గాని, అబ్రహాం యొక్క భార్యకు గాని, అక్కడ ఉన్నటువంటి వారందరికీ గాని ఈ యొక్క హాగరు చాలా ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా కనబడతా ఉంది. దేనికి? వెలుచూపుకి, పైకి చూడడానికి, పైకి అందరూ మాట్లాడుకోవడానికి, అందరూ గమనించడానికి. కానీ ఆ హాగరు, ఆ ఇస్మాయిల్ ఎవరైతే ఉన్నారో, ఆ దాసి, ఆ దాసి యొక్క కుమారులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని చిత్తాన్ని చెడగొట్టే వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శారీరకంగా ప్రయోజనకరమైన వారుగా ఉన్నప్పటికీ కూడా ఆత్మీయముగా నిష్ప్రయోజనకరమైన వారుగా ఉన్నారు. అర్థమవుతుందండి? కొన్ని కొన్ని విషయాలు మీ జీవితంలో లోక సంబంధంగా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి, కానీ అవే మిమ్ములను ఆత్మ సంబంధంగా ఏం చేస్తా ఉంటాయి? దిగజార్చేస్తా ఉంటాయి. అర్థమైందని చెప్పింది? అర్థమైందని చెప్పింది? ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట చెప్తా. హాగరు వచ్చింది, అబ్రహామును వివాహం చేసుకుంది, అబ్రహాముకు ఒక బిడ్డను కనేసింది, అవునా? ఇప్పుడు అబ్రహాం పరిస్థితి ఏమైపోయిందంటే ఇక వాగ్దాన పుత్రుడి మీద దృష్టి ఉందా? లేదు. అర్థమైందమ్మా నేను చెప్పింది? అబ్రహాంకు ఇప్పుడు వాగ్దాన పుత్రుడి మీద దృష్టి లేదు, దేవుని వాగ్దానం మీద దృష్టి, దేవుడిచ్చే వాటి మీద దృష్టి, పైనున్న వాటినే వెదికేటటువంటి దృష్టి అబ్రహాముకి లేదు. అతడు క్రీస్తుతో పాటు లేపబడిన వాడే గాని పైనున్న వాటిని వెదికేటటువంటి అనుభవం లేదు. ఎందుకంటే ఈ లోక సంబంధంగా అతడికి ఇస్మాయేలు అనుగ్రహించబడ్డాడు కాబట్టి ఆ ఇస్మాయేలును చూసుకుంటూ, అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇస్మాయేలు అనగా శారీరకమైనటువంటి మన సొంత చిత్తము ద్వారా మన కోరిక చొప్పున మనకు మనము కలిగించుకుంటున్నటువంటి ప్రయోజనకరమైనటువంటి సంగతులు, అవి దేవుని చిత్తాన్ని నెరవేర్చవు.
అర్థమవుతున్నాయండి? అర్థమవుతున్నాయి తల్లి? ఇప్పుడు ఖచ్చితంగా ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చనటువంటి శారీరకమైన సంగతులు ఏవైతే ఉన్నాయో ఆ దాసిని, ఆ దాసి యొక్క కుమారుణ్ణి అబ్రహాము గుడారములో నుండి పంపివేస్తేనే గాని వాగ్దాన పుత్రుడి మీదకి తన దృష్టి మళ్ళదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. అబ్రహాము తృప్తి చెందిపోతున్నాడు. ఎవరితో? ఇష్మాయేలుతో. నీవు నేను కూడా శారీరకంగా లోకానుసారంగా మనకు కలుగుతున్నటువంటి మేలులను బట్టి, ప్రయోజనాలను బట్టి తృప్తి చెందిపోతా ఉన్నాం. దాని ద్వారా ఆత్మ సంబంధమైన దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానమును, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దాన ఫలములను, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానములు పొందుకునేటటువంటి ప్రయత్నాలను మనము మానుకొని ఈ లోక సంబంధమైన వాటి వైపే మనం దృష్టి పెడుతూ ఉన్నాం. ఇది అబ్రహాము గుడారములో ఉండుటకు వీల్లేదు.